ఎంతగా ఆమెని ప్రేమించినప్పటికీ, ఆమె యందు అనురక్తుడైనప్పటికీ, ఆమె ఒకనాడు కాలంలో శరీరాన్ని విడిచిపెట్టేసింది. ఆమె వలన కుమారుణ్ణి పొందాడు. ఆ కుమారుడికి ఎందుకు పెట్టుకున్నాడో తెలియదు, నారాయణ అని పేరు పెట్టుకున్నాడు. అది ఆయన చేసినటువంటి మహద్భాగ్యమైంది. ఆ పిల్లవాడికి నారాయణ అని పేరు ఉంచాడు. ఆమె తోడిదే కాలం అనుకున్నాడు. ఆమె వెళ్ళిపోయింది. వెళ్ళిపోయినా ఇంకా ఆమె స్మృతులతో కాలం గడుపుతున్నాడు. ఆ స్మృతులతో కాలం గడపడంలో, ఆ దుఃఖంలో ఇప్పుడు కూడా ఆయన వెనక్కి అడుగు వెయ్యలేదు. తాను చేయవలసినటువంటి విహిత కర్మాచరణం ఆయనకి జ్ఞాపకం రాలేదు. తెలియకీరీతి అతడు వర్తించుచుండ భయదమగు మృత్యుకాలంబు ప్రాప్తమైన భూరి వాత్సల్య వృత్తి తత్పుత్రుతలచి ఆత్మ ప్రలపించు నారాయణాయటంచు. ఎంత స్పష్టంగా ఎంత అందంగా ఇస్తారో పోతన గారి పద్యాలు. తెలియకీరీతి అతడు వర్తించుచుండా, కాలము యొక్క విలువ, మనిషి యొక్క జీవితం యొక్క విలువ తెలుసుకోకుండా ఆయన అలాగే ప్రవర్తిస్తూ ఉండగా కాలమునందు ఆయనకి మృత్యువు సమీపించింది. ఆయన శరీరం పడిపోవలసినటువంటి సమయం ఆసన్నమైపోయింది. భయంకరమైనటువంటి రూపాలతో యమభటులు వచ్చి ఆయన యొక్క ప్రాణములను ఉగ్గడించడం కోసమని పాశములు ఆయన మీద వేశారు. ఆ పాశములు వేసినప్పుడు